ఈ వీడియోలో మనము సైన్స్ సబ్జెక్టుకు సంబంధించి 6th class నుంచి 9th class వరకు ఉన్నటువంటి బిట్స్ అన్నిటినీ కూడా ఒక దగ్గర ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో ఈ బిట్స్ను ప్రాక్టీస్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోగలరు. ఇక బిట్స్ ప్రాక్టీస్ చేద్దాము. భారతీయ తొలి మహిళా వ్యోమగామి ఎవరు? కల్పనా చావ్లా. పక్షిమిత్రుడిగా పేరు పొందిన పక్షుల పరిశోధకుడు డాక్టర్ సలీం అలీ. అంతరిక్షంలోకి వెళ్ళిన తొలి భారతీయ వ్యోమగామి ఎవరు? రాకేష్ శర్మ. సైన్స్లో నోబెల్ బహుమతి పొందిన మొట్టమొదటి భారతీయుడు ఎవరు? Sir CV Raman. 1930వ సంవత్సరంలో ఇతను రామన్ ఎఫెక్ట్ అనేటువంటి అంశానికి నోబెల్ బహుమతి లభించడం జరిగింది. భారత అంతరిక్ష సంస్థ ఇస్రో ఎక్కడ కలదు? బెంగళూరు. సాంబమసూరి వంగడం ఏ పంటకు సంబంధించినది? వరి. రక్త ప్రసరణను కనుగొన్నది ఎవరు? William Harvey. ప్రపంచంలోనే అతిపెద్ద పువ్వు ఏది? రెఫ్లేషియా. ప్రథమ చికిత్సకు ఆద్యుడు ఎవరు? ఇస్మార్క్. మానవ శరీరంలో అతిపెద్ద జ్ఞానేంద్రియం ఏది? చర్మం. సార్వత్రిక ద్రవణి అని దేనినందురు? నీరు. పిచ్చి కుక్క కరవడం వల్ల వచ్చే వ్యాధి ఏది? రేబీస్. E = mc² సూత్రాన్ని తెలిపినది ఎవరు? ఐన్స్టీన్. జాతీయ పౌష్టికాహార సంస్థ ఎక్కడ ఉంది? హైదరాబాద్. సూర్యరశ్మి విటమిన్ అని దీనికి పేరు? D vitamin. City స్కాన్లో సిటీ అనగా కంప్యూటరైజ్డ్ టోమోగ్రాఫ్. Computerised tomograph. మొక్కల్లో పెరుగుదలను సూచించే కెస్కోగ్రాఫ్ను కనుగొన్నది జగదీష్ సుభాష్ చంద్రబోస్. అందరికీ ఉపయోగపడే రక్తం గ్రూప్ ఏది? ఓ గ్రూప్. మెదడు నుంచి వివిధ శరీర భాగాలకు వార్తలను తీసుకువెళ్ళే నాడులను ఏమంటారు? జ్ఞాననాడులు. ఎముకలు విరిగినప్పుడు కట్టు కట్టడానికి ఉపయోగించేది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. ఇండ్లల్లో విద్యుత్ ఓవర్లోడ్ వల్ల కలిగే ప్రమాదాన్ని నివారించుటకు వాడేది ఫ్యూజ్. చీల్చడానికి ఉపయోగపడే దంతాలు రదనికలు. WWW అనగా వరల్డ్ వైడ్ వెబ్.
రాకెట్ ప్రయోగ కేంద్రం శ్రీహరికోట ఏ రాష్ట్రంలో కలదు? ఆంధ్రప్రదేశ్. సూర్యునికి దగ్గరగా ఉన్న నక్షత్రం ఏది? బుధుడు. భూకంప తీవ్రతను దేనితో కొలుస్తారు? Richter scale. అంధులకు లిపి కనిపెట్టినది ఎవరు? Louis Braille. గాలిలో అత్యధికంగా ఉండే వాయువు ఏది? నైట్రోజన్. గాలిలోని నీటి ఆవిరిని ఏమంటారు? ఆర్ద్రత. యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చునది ఏది? డైనమో. టార్చ్ లైట్, వాహనాల లైట్లలో ఉపయోగించే దర్పణము ఏది? కుంభాకార. కాంతి తీవ్రతను కొలిచేందుకు ప్రమాణం ఏది? Candle power. Supersonic విమానం గంటకు ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది? 1200. బయాలజీ అనే పదం ఏ భాషకు చెందినది? గ్రీకు. భారతదేశం తయారు చేసిన మొదటి ఉపగ్రహం ఏది? ఆర్యభట్ట. టెలిఫోన్ను కనుగొన్నది ఎవరు? John Logie Baird. తోటల పెంపకాన్ని గురించి తెలిపే శాస్త్రం హార్టికల్చర్. మానవుని శాస్త్రనామం ఏమిటి? హోమోసెఫియన్స్. భారతదేశంలో హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? MS Swaminathan. టైట్రా క్లీనింగ్ ప్రపంచానికి అందించిన శాస్త్రవేత్త ఎవరు? డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు. డిఫ్తీరియా వ్యాధి శరీరంలో ఏ భాగానికి వస్తుంది? గొంతు. పాలను పెరుగుగా మార్చే ఎంజైమ్ ఏది? రెనీస్. నేల పైన నీటిలో నివసించే జీవులను ఏమంటారు? ఉభయచర జీవులు. అధిక ఆహారోత్పత్తులకు పెంచడాన్ని ఏమంటారు? హరిత విప్లవం. జీవశాస్త్ర పితామహుడు ఎవరు? అరిస్టాటిల్. ఖగోళాల మధ్య దూరానికి ప్రమాణం ఏది? ఆంపియర్. పాల స్వచ్ఛతను కొలిచే సాధనం ఏది? లాక్టోమీటర్. కలుపు మొక్కలను తొలగించడానికి వాడే పనిముట్టు ఏది? మడ్లగొర్రు. పుల్లని రుచిని కలిగి ఉండి నీలి లిట్మస్ కాగితాన్ని ఎరుపు రంగులోకి మార్చే పదార్థాలను ఏమంటారు? ఆమ్లాలు.
రసాయన చర్యలు ఎన్ని రకాలు? ఆన్సర్ మీరు కామెంట్లో పంపగలరు. ఓకే, హైడ్రోజన్ మూలకం సాంకేతం H. వేడి చేసిన సున్నపురాయిని ఏమంటారు? పొడి సున్నము. పశువుల పేడ నుండి వెలువడే మంట వాయువు ఏది? పశువుల పేడ నుండి వెలువడే వంట వాయువు ఏది? గోబర్ గ్యాస్. వాతావరణ పీడనమును కొలవడానికి ఉపయోగించే సాధనం ఏది? భారమితి. వస్తువు చలనము వల్ల దానికి కలిగే శక్తిని ఏమంటారు? గతిశక్తి. మొట్టమొదటి విద్యుత్ ఘటము ఏది? వోల్టా. వస్తువు ఒక సెకండ్ కాలంలో చేసే కంపనాల సంఖ్యను ఏమంటారు? పౌనపుణ్యము. నోబెల్ బహుమతిని పొందిన మొట్టమొదటి మహిళ ఎవరు? Madam Curie. Doctor CV రామన్కు భారత రత్న అవార్డు ఎప్పుడు లభించింది? 1954వ సంవత్సరంలో. సూర్యుడి నుండి కాంతి భూమిని చేరడానికి పట్టే సమయం ఎంత? 8 నిమిషాలు. అగ్ని క్షిపణికి రూపకల్పన చేసింది డాక్టర్ APJ Abdul Kalam గారు. కట్టడాల ఎత్తును కొలుచుటకు ఉపయోగించే సాధనం ఏది? గొనియోమీటర్. లాఫింగ్ గ్యాస్ అని దేనికి పేరు? Nitrous oxide. MKS పద్ధతిలో పొడవునకు ప్రమాణం మీటర్. శబ్ద తీవ్రతకు ప్రమాణం డెసిబుల్. కంప్యూటర్ పితామహుడు చార్లెస్ బాబేజ్. గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది సర్ ఐజాక్ న్యూటన్. మొట్టమొదటిసారిగా ధ్వనిని రికార్డ్ చేసి పునరుత్పత్తి చేసిన శాస్త్రవేత్త థామస్ ఆల్వా ఎడిసన్. భారత్లో సౌరశక్తిని ఎక్కువగా ఉపయోగించే రాష్ట్రం గుజరాత్. అత్యవసర సమయంలో వైద్య సహాయం కోసం ఏ నెంబర్కు ఫోన్ చేయాలి? 108. ప్రమాదం జరిగిన మొదటి గంటను ఏమంటారు? Golden hour. Global వార్మింగ్కు కారణమైన వాయువు ఏది? Carbon dioxide. ఇవి 6th నుంచి 9th class వరకు ఉన్న కొన్ని బిట్స్ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని బిట్స్ని నేను మీ ముందుకు తీసుకొస్తాను. సో అవన్నీ మీకు కావాలంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలుపగలరు. అదేవిధంగా ఈ మెటీరియల్ కనుక మీకు కావాలి అనుకుంటే నేను వాట్సాప్ ఛానల్ యొక్క లింకును కామెంట్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు వాట్సాప్లోకి వచ్చి డౌన్లోడ్ చేసుకోవచ్చు.